దేవా ఏమో ఒక బస్తాలు మోసే దగ్గరికి అయితే వస్తున్నాడు అనమాట. వచ్చి అక్కడేమో లారీలో నుంచి లోడ్ అంతా కూడా దించుతూ ఉన్నాడనమాట. కొన్ని కేజీలు బరువు ఉన్న బస్తాలను అయితే తను మోసుకుంటూ కిందనైతే దింపుతూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న మార్కెట్లోనైతే. ప్రయత్నమే ఒక విజయం, ప్రయత్నమే ఒక అభయం అని సాంగ్ అయితే వస్తుందన్నమాట. తనైతే చాలా కష్టపడి సంపాదించడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాడనమాట. బస్తాలన్నీ దించేసిన తర్వాత లారీ నుంచి తనైతే డబ్బులు అందుకున్నాడు అనమాట. ఓనర్ నుంచి ఆ డబ్బులు లెక్క పెడుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడనమాట. అంతలోగా దేవా వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా టెంపుల్కి అయితే వచ్చారనమాట. అర్చన చేయించడానికి అయితే పంతులు గారు అందరి పేర్లు అడుగుతూ ఉన్నారనమాట. మూడో కొడుకు పేరు ఏంటి అని అడుగుతున్నారనమాట. అడుగుతూ ఉండగా అప్పట్లోగా మిథున వాళ్ళ అమ్మ నాన్న వెనక వచ్చారనమాట. నా మూడో కొడుకు పేరు దేవా అని చెప్పేసి మిథున వాళ్ళ తల్లిదండ్రులు అయితే చాలా కోపడుతున్నారనమాట. అప్పట్లోగా వాళ్ళ అమ్మ ఏమో మిథున అని చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట.